వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని క్రాస్ రోడ్ నందు మరుగుదొడ్లను ఏర్పాటు చేయండి అంటూ మన ఊరు సేవ సమితి అధ్యక్షుడు శీలం శ్రీనివాసులు మరియు సభ్యులు కలిసి మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రాన్ని అందించారు. ప్రయాణికులు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, వికలాంగులు మరియు వ్యాపారస్తులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలియజేశారు. అనంతరం మా TV999 reporter Srinivasulu cross రోడ్లోని ప్రజల ఇబ్బందుల్ని తెలుసుకుని నగర పంచాయతీ కమిషనర్ వివరణ కోరగా కమిషనర్ జగన్నాథన్ స్పందించి ఉన్నతాధికారులకు విషయం తెలియజేసి వెంటనే టాయిలెట్లను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
తోటి ప్రయాణికులు, ముసలి వాళ్ళు, కస్టమర్స్ చాలా ఇబ్బంది పెడుతున్నారు. అధికారులు ఇది దృష్టిలో ఉంచుకొని క్రాస్ రోడ్డు నందు మార్కెట్ యార్డులో ఒక మరుగుదొడ్డి కట్టియాల్సిందిగా కోరుచున్నాము.
బాత్రూమ్స్ లేక మహిళలందరూ ఇబ్బంది పడుతున్నారు. అధికారులందరూ స్పందించి బాత్రూమ్స్ కట్టించవలసిందిగా కోరుతున్నాను.
సమస్య ఏముందంటే బాత్రూమ్ లెట్రిన్లు లేక ఇబ్బంది పడుతున్నారు లేడీస్, చిన్నపిల్లలు. వాళ్ళకు లెట్రిన్ బాత్రూమ్లు కావాలా, కొంచెం ఏర్పాటు చేస్తే బాగుంటుంది.
లేడీస్, జెంట్స్ బాత్రూమ్ లేక ఇబ్బంది పడుతున్నారు అటు రోడ్లో.
ప్రజలకు, ప్యాసింజర్లకు, ఇక్కడ ఉండే వ్యాపారస్తులకు అందరికీ టాయిలెట్ లేక చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి గవర్నమెంట్ చర్య తీసుకోవాలి.
అట్లా మార్కెట్ యార్డ్లో పోవాలన్నా అక్కడ మందు ఎక్కువ తాగుతారు. చాలా మంది లేడీస్ ఇబ్బంది పడుతున్నారు. దయచేసి లేడీస్ అనే వాళ్ళకు వాటర్ ట్యాంక్ వెనక సైడ్ ప్లేస్ ఉంది. అక్కడ ఏదన్నా బాత్రూములు, లెట్రిన్లు, లెట్రిన్కి బాత్రూమ్కి అరేంజ్మెంట్ చేస్తే కమిషనర్ సార్ కానీ మన ఎమ్మెల్యే గారికి కానీ thanks చెప్తాం.
వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి ఇక్కడ బాత్రూమ్లు అనేది ఉంటే కనుక చాలా మంచిగా ఉంటుంది. దయచేసి గవర్నమెంట్ తరపు నుంచి ఇట్లా బాత్రూమ్లు మాకు కూడా బాత్రూమ్లు ఖచ్చితంగా ఉండాలి. చాలా మంది ప్రజలు బస్సు ఎక్కేదానికి ఉంటారు. వాళ్ళ కోసమన్నా ఆడవాళ్ళ కోసమన్నా బాత్రూమ్లు ఉండాలి.
ఈరోజు మనం కమలాపురం నగర పంచాయతీ కమిషనర్ సార్ గారి దగ్గర ఉన్నాం. క్రాస్ రోడ్లో టాయిలెట్లు ఏర్పాటు చేయాలని ఒక చాలా మంది ప్రజల స్పందన తీసుకున్నాం. దీనికి అథారిటీ కమిషనర్ సార్ గారే కాబట్టి ఆయన మాటల్లోనే ఆయన స్పందన విందాం, ఏ విధంగా చెప్తాడో. సార్ చెప్పండి సార్.
ఇప్పుడు మరుగుదొడ్లు అనేది అందరికీ చాలా ప్రధానమైన అంశము, చాలా అవసరము కమలాపురం కూడా అని ముందుగానే మేము గుర్తించి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళకి ఒకటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మరి ఒకటి మన దర్గా దగ్గర మనము ఏర్పాటు చేయాలని ప్రపోజల్ పంపించాము. ఇప్పుడు వీరి కోరిక మేరకు మూడవది కూడా మనకు ప్రపోజల్లో ఉంది. మూడవది క్రాస్ రోడ్స్లో అక్కడ మరుగుదొడ్లు ఏర్పాటు, టాయిలెట్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి ఎవరికైనా జీవనోపాధి కూడా కల్పిస్తాము. అందుకు ప్రజలకు కూడా బాగా సౌకర్యంగా ఉంటుందని మంచి ఆలోచన కాబట్టి దాన్ని కూడా మా ప్రభుత్వం తరఫున మరియు మా డిపార్ట్మెంట్ తరఫున ఖచ్చితంగా దానికి తోడ్పాటు అందిస్తాం.
మీరు ఉన్నతాధికారులతో మాట్లాడి వీలైనంత తొందరగా సమస్యను కొంచెం చేయండి.
ఖచ్చితంగా ఆల్రెడీ ప్రపోజల్ ఉన్నాయి, 2 శాంక్షన్కి పంపించాం. దాంతోపాటు మూడవది కూడా క్రాస్ రోడ్స్లో ఇంకొక టాయిలెట్ కావాలని కూడా ప్రపోజల్ పంపించి త్వరగా కంప్లీట్ అయ్యేటట్లు చేస్తాం.